ఇప్పుడు ఎక్కడ చూసినా shivaji గారు లేడీస్ డ్రెస్సింగ్ని సంబంధించి మాట్లాడిన మాటలే వైరల్ అవుతోంది. సోషల్ మీడియాలో అందరికీ వచ్చే డౌటే, ఏ చిన్న ఇష్యూ జరిగినా వెంటనే స్పందించే లేడీస్ కొంతమంది ఉంటారు. ఇండస్ట్రీలో ఏం జరిగినా వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు తప్పకుండా చెప్పేస్తూ ఉంటారు. ఒక పక్క shivaji గారి గురించి ఇంత పెద్ద రాద్ధాంతం జరిగితే ఇద్దరు లేడీస్ మాత్రం ఇంతవరకు రియాక్ట్ అవ్వలేదు. అది ఎందుకు అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతోంది. ముఖ్యంగా సింగర్ chimayi బహిరంగంగానే తన అభిప్రాయాన్ని అయితే చెప్పింది. హీరోయిన్ anasuyaతో పాటు ఇంకొంతమంది యాక్ట్రెస్లు కూడా ఈ ఇష్యూపై రియాక్ట్ అయ్యారు. అలాగే హీరోయిన్ nidhiagarwal కూడా చాలా ఘాటుగా అయితే రియాక్ట్ అయింది. సో ముఖ్యంగా ఇద్దరు లేడీస్ మాత్రం బయటికి రాకపోవడం కొత్త డౌట్స్కి కారణమవుతోంది. వాళ్ళు కావాలనే సైలెంట్ అయ్యారా? shivaji ఇష్యూని కావాలనే కొంతమంది హైలైట్ చేస్తున్నారా? ఆయన్ని టార్గెట్ చేసి తొక్కడానికి చూస్తున్నారా అనే తరహా comments అయితే వస్తోంది. Shivaji cinema Dhandora movie pre release ఈవెంట్లో చేసిన వ్యాఖ్యలే ఇక్కడ కారణం. మహిళల డ్రెస్సింగ్ సెన్స్ పై ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీశాయి. పద్ధతిగా చీర కట్టుకుంటే మహాలక్ష్మిలా ఉంటారని, మోడర్న్ డ్రెస్సులు వేసుకుంటే దరిద్రపు ఇంకొకలాగా కనిపిస్తారని ఘాటుగా వ్యాఖ్యానించారు. ఈ comments మహిళల్ని అవమానించే విధంగా ఉన్నాయని విమర్శలు వచ్చాయి. దీంతో మహిళా కమిషన్స్ కూడా ఈ విషయంలో సీరియస్గా స్పందించాయి. పలువురు సెలబ్రిటీలు, సోషల్ యాక్టివిస్టులు, నెటిజన్లు shivaji వ్యాఖ్యలు తీవ్రంగా ఖండించారు. ఇన్ని జరుగుతున్నా ఎప్పుడు ఇలాంటి విషయాలపై గట్టిగా మాట్లాడే ఆ ఇద్దరు లేడీస్ మాత్రం సైలెంట్గా ఉండడం ఇప్పుడు ప్రధాన అంశంగా మారింది. మొత్తానికి ఈ ఇష్యూ గురించి ఎవరు ఎలా స్పందిస్తారు అనేది మనం వెయిట్ చేసి చూడాల్సిందే.